అండ్ ఎలాగో ఐపీఎల్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి, అసలు ఐపీఎల్ అంటే ఫస్ట్ సన్ రైజర్స్లో మనకి డేవిడ్ వార్నరే గుర్తొస్తారు. అయితే మనం పోయిన కొన్ని సీజన్స్లో చూసుకుంటే వార్నర్ని పక్కన పెట్టేసి అసలు డ్రింక్స్ తెప్పించడము అలా యూజ్ చేస్తారు మన వాళ్ళు సన్ రైజర్స్. అసలు దీనికి గల రీజన్ ఏంటి? వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చింది?
సో అది దానిలో చాలా రీజన్స్ ఉంటాయి. కొన్ని డిస్క్లోజ్డ్ రీజన్స్ ఉంటాయి, కొన్ని అన్డిస్క్లోజ్డ్ రీజన్స్ ఉంటాయి. ఒక సీజన్ డేవిడ్ వార్నర్ సరిగా ఆడలేదు. We have to talk the facts. And దాని తర్వాత మేనేజ్మెంట్కి కూడా సరిగా అంటే అవగాహన లేదని చెప్పాలా, లేకుంటే because మీరు సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ తీసుకోండి, they always keeps changing the coaches. Except Muralidharan, rest of the coaching staff is always changing. So అక్కడ ఏదో ఒకటి ఉంది అది. రెండోది, మీకు డేవిడ్ వార్నర్ ఒక ట్రోఫీని అందించిండు. వన్ మ్యాన్ షోగా he has scored runs, 50 half centuries ఉన్నాయి. 2016లో ఛాంపియన్గా నిలిపాడు. అసలు బ్యాటింగ్ లైనప్పే లేని దాన్ని he has become the whole and soul and backbone of Sunrisers Hyderabad. ఓపెనర్గా వచ్చి లాస్ట్ వరకు ఉంటూ రన్ స్కోర్ చేయడం, కెప్టెన్గా ఉండడం, బౌండరీస్ మీద ఫీల్డింగ్ చేయడం, ఇన్ని రకాలుగా తను as a team player contribute చేసినప్పుడు, ఒక సీజన్ ఆడనప్పుడు you have treated him in a bad way. It's okay, Sunrisers Hyderabad fans ఎవరైనా చూసినా కూడా they might scold me or వీడేంది ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. But the reality and the fact is they have treated him like that. మీరు సచిన్ని తీసుకోండి, ధోనిని తీసుకోండి, రోహిత్ శర్మ తీసుకోండి, విరాట్ కోహ్లీ తీసుకోండి, రికీ పాంటింగ్ తీసుకోండి, బ్రైన్ లారాని తీసుకోండి, Joe Root, you take anybody, you name any player in the international cricket, ఒక ఫేజ్ ఉంటుంది. ఆ ఫేజ్లో వాళ్ళ ఫామ్ పోతుంది. సో అప్పుడు when you didn't back the player, అప్పటి వరకు మీకు ట్రోఫీ అందించిన ప్లేయర్ని మీరు బ్యాక్ చేయలేదు. అండ్ తనకి actually he didn't even know, కొన్ని మ్యాచ్లకైతే తను ప్లేయింగ్ 11లో ఉండట్లేదు అనేది కూడా తనకు తెలియదంట. తను క్యాప్టెన్సీ మార్చుతున్నారు అనేది కూడా తెలియదంట. So it's a minimum courtesy thing to let that person know that okay, we're having this decision, we're think, because as a franchise అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు వార్నర్ని పెట్టుకుంటారా, విలియమ్సన్ని పెట్టుకుంటారా, XYZ, anybody you can put, because that is your franchise, you are the owners, you have the decision. But there is something called courtesy. There is something called courtesy, right? అది అక్కడ మిస్ అయింది. అండ్ then Warner కూడా దేనికైనా లిమిట్ ఉంటుంది, తెగేదాకా లాగద్దు అంటారు కదా. So I think the situation has gone beyond things. ఇద్దరు అలా చేసుకున్నారు. బట్ I think sun Risers అక్కడ చాలా మిస్టేక్స్ చేసింది. వార్నర్ని వదిలేసుకోవడం, రషీద్ ఖాన్ వదిలేసుకోవడం, కేన్ విలియమ్సన్ వదిలేసుకోవడం, they have did a mistake.
అసలు సన్ రైజర్స్ అంటే ఇలా ఉండాలి, వీళ్ళు ఉండాలి అనేసి.
సన్ రైజర్స్ అంటే యాక్చువల్లీ ఎక్సెప్ట్ డేవిడ్ వార్నర్ మీరు వేరే ప్లేయర్ని ఎవరిని ఊహించుకోలేరు బ్యాటింగ్లో. To an extent Kane Williamson. ఇంకా మనకు పేర్లు ఎవరికి గుర్తు రాదు. ఎవరైనా సడన్గా ఆడినా కూడా, అంటే ఆడిన వాళ్ళు ఉన్నారు, మనీష్ పాండే ఆడొచ్చు, లేకుంటే ఇంకా చాలా మంది ప్లేయర్స్ ఆడారు, షాన్ మార్ష్ కూడా ఆడిండు. But only Warner and later on Kane Williamson. Kane Williamson ఏంటంటే తన ఇన్నింగ్స్ మనకు పెద్దగా కనిపించదు.
కనిపించవు, సైలెన్స్ గా ఉంటాయి.
రన్స్, వార్నర్ ఏంటంటే తను సిక్సెస్ కొట్టినా, బౌండరీస్ కొట్టినా ఆ ఇంపాక్ట్ అనేది వేరే కేన్ విలియమ్సన్ ఏంటంటే it's like a slow poison, స్లోగా స్టార్ట్ అవుద్ది, బట్ అట్ the end చూస్తే మ్యాచ్ ఆల్మోస్ట్ గెలిపించినంత పని చేస్తుంది.
ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అవును.
సో ఆ డిఫరెన్స్ వల్ల సన్ రైజర్స్ వదిలేసుకుంది and Warner was also happy to go, ఎందుకంటే self respect is more important.
డెఫినెట్గా ఉంటుంది.
యా, మన హైదరాబాద్ టీమ్ అయినంత మాత్రాన we don't need to talk more positive when things are not correct. We have to talk the reality. So I think that has had happen.
Sir, ఇప్పుడు మన ఐపీఎల్కి వార్నర్ లేకపోతే ఎంత నష్టం ఉంటుందో, అలాగే ఆస్ట్రేలియా వాళ్ళకి అసలు ఇంకా ఎంత నష్టం ఉండాలి వన్ డేస్లలో ఉండట్లేదు అంటే ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది?
సో అబ్సల్యూట్గా there will be a vacuum created. అంటే ఆ ప్లేస్ని ఫిల్ చేయ ప్లేయర్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు వెంటనే దొరుకుతాడు అంటే దొరకడు. Because వాళ్ళకు ఉన్నారు, మాథ్యూ రెన్షాన్ ట్రై చేయొచ్చు, లేదంటే Travis Head is doing well, domestic క్రికెట్లో ఇంకో మంచిగా ఆడుతున్న ప్లేయర్స్ ఉన్నారు, క్యామరన్ బ్యాంక్రాఫ్ట్ను కూడా తీసుకురావచ్చు, లేదంటే క్యామరన్ గ్రీన్ని కూడా ఓపెనర్గా ట్రై చేయొచ్చు. బట్ వార్నర్ క్రియేట్ చేసిన impact all of a sudden within a quick span వాళ్ళు క్రియేట్ చేయగలరా అని అంటే you never know. To more extent we can say create చేయలేరు అని. Because Warner ఒక ముద్ర వేసిపోతున్నాడు.
అవును.
He's played more than what ఇప్పుడు సౌత్ పాకిస్తాన్తో ఆడే last test match, that will become his 112th test match, and then he has played 160 plus ODIs, 20 plus centuries ఓడిఐస్లో ఉన్నాయి, 20 plus 25 or 26 test మ్యాచెస్లో ఉన్నాయి. అండ్ రెండిట్లలో 40+ యావరేజ్ ఉంది, 300 plus 340 plus 345 అనుకుంటా తన టెస్ట్ హైయెస్ట్. సో ఇంత ఇంపాక్ట్ ప్లేయర్ని సడన్గా somebody comes and fill in to his shoes అంటే అబ్సల్యూట్లీ నో. బట్ వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, వాళ్ళకు ప్లేయర్స్ ఉన్నారు. అండ్ మీరు ఆస్ట్రేలియా టీంని చూస్తే they always groom players.
అవును.
ఆ పర్టికులర్ స్పాట్ కోసం they always groom the players. So అలా చాలా మంది ఉన్నారు. Then they have to invest 1 or 2 years, maybe one season. ఒక వన్ సీజన్ ఇన్వెస్ట్ చేస్తే you can find somebody who can replace David Warner. ఆ ప్లేస్ని maybe Travis Head might replace David Warner. David Warner ప్లేస్ని ట్రావిస్ హెడ్ రీప్లేస్ చేసి వేరే ఒక ఓపెనర్, కొత్త ఓపెనర్గా రావడం. బట్ ఆస్ట్రేలియా మీరు ప్రీవియస్ హిస్టరీ అంతా చూడండి, ఒక ప్లేయర్ పోతే ఆ ప్లేయర్ ప్లేస్లో ఇంకొకరు వస్తుంటారు.
అవును.
మీరు రికీ పాంటింగ్ పోయిన తర్వాత చాలామంది అసలు ఎవరు వస్తారా, ఎవరు రారా, ఏంది, ఎవరు రీప్లేస్ చేస్తారు అనుకున్నాం. Steve Smith, who was a spinner initial in his career, తను బ్యాటర్గా మారి తను వచ్చి ప్రూవ్ చేసుకోవడం, ఉస్మాన్ క్వాజా రావడం, there lot of players, Marnus Labuschagne రావడం టెస్ట్ విషయానికి వస్తే, ఓడిఐస్ విషయానికి వస్తే మిచెల్ మార్ష్ రావడం, ఇలా వస్తూనే ఉంటారు ప్లేయర్స్. జస్ట్ that వెంటనే వార్నర్ లేడు అనేది జీర్ణించుకోవడానికి లేదంటే డైజెస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది. అండ్ ఆ ప్లేస్ని రీప్లేస్ చేయడానికి టైం పడుతుంది. But definitely somebody will come. You never know, somebody can be better than Warner also. But ఇప్పుడు ప్రస్తుతం to the context, there's nobody who can replace Warner.
Warner అసలు ఆ పేరు మనకు ఒక ఎమోషన్ లాగా అయిపోయింది. అసలు మీరు ఎలా అసలు ఎక్స్పెక్ట్ చేశారా వార్నర్ ఇలా రిటైర్మెంట్ అనౌన్స్ చేస్తారని?
Yeah, absolutely. I was Yup, absolutely.
one డేలో?
ఎందుకంటే ఫస్ట్ మనం ఈ షో స్టార్ట్ అయినప్పటి నుంచే మాట్లాడుతున్నాం, టీ20 క్రికెట్ ఇంపాక్ట్ అనేది ఉంది. టీ20లో వాళ్ళకి ఏమవుతుందంటే డబ్బులు వస్తున్నాయి, you have more time, you can spend with the family as well. ఇప్పుడు వార్నర్ క్రికెటర్ అయినా, లేదంటే దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయినా, లేదంటే even if he's in the best position, end of the day you have your family. And తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అవును.
And they are growing. So by the time they are teenagers, they need their parents support. And moreover, western కంట్రీస్లో ఏంటంటే they give more importance to the family. If at all వాళ్ళకి ఫ్యామిలీ ఉందా, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫ్యామిలీ లేదంటే that's a different story. And ముగ్గురు పిల్లలు ఉన్నారు and he's a family man. ఎప్పుడు చూసినా కూడా వాళ్ళ వైఫ్తో, వాళ్ళ డాటర్స్తో పోస్టులు చేస్తూనే ఉంటాడు. He travels. When there is no cricket, he spends most of his time with the family. So ఇవన్నీ కలగలిపి I think I was expecting, but maybe ఈ సీజన్ తర్వాత. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వరల్డ్ కప్ కూడా లేదు తొందరలో, 50 ఓవర్ వరల్డ్ కప్ కూడా లేదు. బట్ ఇంకొక థింగ్ ఏంటంటే he told, if at all if Australia requires me for twenty twenty five 2025 Champions Trophy, పాకిస్తాన్లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీకి నేను బాగా ఆడుతూ ఆస్ట్రేలియాకి రిక్వైర్మెంట్ ఉంటే I can actually always come back అని చెప్పాను.
I join he said. అవును.
So he's keeping it open. Australia కావాలంటే నేను వస్తా, I can serve Australia again, but as of now I want to be away from 50 over and Test cricket and focus more on T20 cricket. Warner గురించి మాట్లాడితే, if you talk numbers, stats, ఏ కంట్రీలో ఎన్ని రన్స్ స్కోర్ చేసిండు, ఏ కంట్రీలో యావరేజ్ ఎట్లా ఉన్నాయని చూసినా కూడా, టెస్ట్ విషయానికి వచ్చే వరకు India, South Africa, New Zealand, Pakistan అనుకుంటా, he scored more than 1000 plus runs. ఇంగ్లాండ్కి అగేన్స్ట్గా 2000 plus runs.
Okay.
మంచి యావరేజ్ ఉంది. ఓడిఐస్లో ఇండియాతో బెటర్గా ఉంది. సో ఇండివిజువల్గా వచ్చినా కూడా he scored good runs on అంటే మంచి టీమ్స్ మీద స్కోర్ చేసిండు. బట్ టెస్ట్ విషయానికి అనుకుంటా ఇండియాకి వచ్చే వరకు ఇబ్బంది పడాడు, because spin tracks ఉంటాయి కాబట్టి ఇండియాలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడైతే ఐపీఎల్ ఆడడం స్టార్ట్ అయిందో వాళ్ళకి కండిషన్స్ అంతా ఈజీగా లేటర్ ఆన్ లేదా.
అనుకూలమైపోయాయి.
బట్ డీప్గా డిస్కస్ చేస్తే, if you talk about Warner, ఏ కంట్రీలో తను బెటర్గా ఆడిండు, ఏ కంట్రీలో ఎక్కువగా రన్ స్కోర్ చేయలేదని చూస్తే అవి ఇంకా డిస్కస్ చేయడానికి చాలా ఉంటుంది. బట్ it's just ఓవరాల్గా డిస్కస్ చేసాం. But still he's been one of the best players. Ricky Ponting తర్వాత ఆస్ట్రేలియాకి highest number of runs across the format score చేసింది డేవిడ్ వార్నరే. And two World Cups, 2015, 2019 World కప్లో he was the member of the team. 2021 అనుకుంటా ఆస్ట్రేలియా T20 world cup గెలిచినప్పుడు కూడా he was there in the team. And then Allan Border Medal couple of times వచ్చింది. So he has lot of records, lot of numbers, అన్నీ బాగానే ఉన్నాయి. బట్ జస్ట్ that controversies అనేటివి కూడా ఉన్నాయి. సో.